खिलाड़ी भैया खिलाड़ी भैया खिलाड़ी।
ఒక భాషలో సూపర్ హిట్ సినిమాలు మరో భాషలో రీమేక్ అవడం సాధారణం. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ వంటి భాషల్లో హిట్ అయిన సినిమాలు ఇతర భాషల్లో రీమేక్ అవడం ఎప్పటి నుంచో ఉన్నదే. సీనియర్ ఎన్టీఆర్ కాలం నుంచి జూనియర్ ఎన్టీఆర్ కాలం వరకు ఎన్నో సినిమాలు ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ కొన్ని వందల సినిమాలు రీమేక్ అయ్యాయి. పాన్ ఇండియా ట్రెండ్ మొదలయ్యాక రీమేక్ ట్రెండ్ తగ్గి అదే సినిమాని అన్ని భాషల్లో డబ్ చేసి రిలీజ్ చేయడం సాధారణమైపోయింది. అయితే కొన్ని సినిమాలు లోకల్ భాషలో తెరకెక్కి హిట్ అయ్యాక వాటిని ఇతర భాషల్లో రీమేక్ చేయడం ఎప్పటి నుంచో ట్రెండే. తాజాగా ఓ తెలుగు సినిమా హిందీలో రీమేక్ కావడానికి సిద్ధమైంది. ఆ రీమేక్ లో ఏకంగా స్టార్ హీరో నటిస్తున్నాడట.
విక్టరీ వెంకటేష్ హీరోగా, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాణంలో తెరకెక్కిన Sankranti Ki Vastunnam సినిమా సంక్రాంతికి రిలీజ్ అయి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. కేవలం తెలుగు భాషలోనే రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 300 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టి tollywood లోనే ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అలాగే నిర్మాతగా దిల్ రాజుకి కాసుల వర్షం కురిపించింది. ఇప్పుడు ఈ సినిమాని హిందీలో రీమేక్ చేయాలని బాలీవుడ్ మేకర్స్ నిర్ణయించారట. అలాగే వెంకీమామ ప్లేస్ లో హీరోగా అక్షయ్ కుమార్ నటించబోతున్నట్లు తెలుస్తోంది. అక్షయ్ కుమార్ కి బాలీవుడ్ లో రీమేక్ స్టార్ గా భారీ గుర్తింపు ఉంది. సౌత్ లో హిట్ అయిన చాలా సినిమాలు హిందీ రీమేక్ లో ఆయనే నటించారు. అయితే కొంతకాలంగా సరైన హిట్లని అక్షయ్ కుమార్ ఇప్పుడు మళ్లీ సౌత్ ఇండస్ట్రీ పైనే కన్నేశారు. ఈ నేపథ్యంలోనే తెలుగులో బ్లాక్ బాస్టర్ హిట్ అయిన Sankranti Ki Vastunnam సినిమాని హిందీలో రీమేక్ చేయాలని నిర్ణయించుకున్నారట. తెలుగులో నిర్మించిన దిల్ రాజే హిందీలోనూ ఈ సినిమాని నిర్మించబోతున్నట్లు తెలుస్తోంది. దీనిపై బాలీవుడ్ మేకర్స్ తో ఇప్పటికే దిల్ రాజు చర్చలు జరుపుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వెంకటేష్ ప్లేస్ లో అక్షయ్ కుమార్ అయితేనే పూర్తి న్యాయం చేయగలరని బాలీవుడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అక్షయ్ మళ్లీ విజయాల బాట పట్టాలంటే ఈ రీమేక్ చేయాలని ఆయనకు చాలా మంది సలహాలు ఇస్తున్నట్లు కూడా బాలీవుడ్ మీడియాలో కథనాలు వినిపిస్తున్నాయి. సూటిగా చెప్పాలంటే సంక్రాంతికి వస్తున్నాంలో కథ పెద్దగుండదు. కానీ Venkatesh comedy touch, acting, Aishwarya Rajesh అద్భుతమైన నటన, అనిల్ రావిపూడి దర్శకత్వం ఆ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి.
It's an attitude Pongal.
Telugu వర్షన్లో వెంకీమామ ఒక మాజీ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించారు. కథలో ఆయన భార్య, నలుగురు పిల్లలతో సుఖంగా జీవిస్తున్న సమయంలో ఓ ప్రమాదకరమైన ఉగ్రవాదిని పట్టుకునే మిషన్లో తిరిగి రంగప్రవేశం చేస్తాడు. కానీ ఆ ఆపరేషన్లో ఆయన భార్యతో పాటు మాజీ ప్రేమికురాలు కూడా పాల్గొనడంతో కథలో హాస్యభరితమైన గందరగోళం నెలకొంటుంది. ఈ కథాంశం ప్రేక్షకులని బాగా అలరించడంతో పాటు సంక్రాంతి సీజన్లో 300 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఇక సినిమాలో వెంకీమామ నటనకు విమర్శకులు, ప్రేక్షకులు ప్రశంసలు కురిపించారు. ఇక హిందీ రీమేక్ లో కూడా ఇప్పుడు ఇదే కథని కొద్దిపాటి మార్పులతో రూపొందించబోతున్నారట.
ప్రస్తుతం ఈ రీమేక్ దర్శకత్వం వహించబోయే ప్రముఖ హిందీ దర్శకుణ్ణి ఎంపిక చేసినట్లు సమాచారం. అంతేకాదు, ఈ రీమేక్ లో అక్షయ్ సరసన ఇద్దరు ప్రముఖ హీరోయిన్లు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్లు చెబుతున్నారు. ఇలాంటి కామెడీ పాత్రలు అక్షయ్ కుమార్ కి వెన్నతో పెట్టిన విద్య. అయితే బాలీవుడ్ ప్రేక్షకుల టేస్ట్ కి అనుగుణంగా మార్పులు చేస్తేనే ఈ సినిమా హిందీలో ఆడే అవకాశం ఉందని, మార్పులు లేకుండా తీస్తే ఫట్టేనని నెటిజన్లు కూడా అభిప్రాయపడుతున్నారు. మరోవైపు సంక్రాంతికి వస్తున్నాం హిందీ రీమేక్ వార్తలు వినగానే తెలుగు నెటిజన్లు దిల్ రాజుపై ట్రోలింగ్ కూడా చేస్తున్నారు. ఆయనకు అత్యాశ బాగా పెరిగిపోయిందని, హిందీ రీమేక్ ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుందని కొందరు నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి సంక్రాంతికి వస్తున్నాం తెలుగులో అయితే ఇండస్ట్రీ హిట్ అయింది. ఇదే సినిమాని అక్షయ్ కుమార్ కొద్దిపాటి మార్పులతో హిందీలో రీమేక్ చేస్తే వర్కౌట్ అవుతుందా లేదా అనేది తెలియాలంటే మరికొద్ది కాలం వేచి చూడాల్సిందే.
ఖిలాడి భయ్యా ఖిలాడి భయ్యా ఖిలాడి.